తేదీ జనవరి 16, 2025. వారం గురువారం. తిథి తదియా తెల్లవారుజామున 4:06 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉదయం 11:16 వరకు. వర్జ్యం రాత్రి 12 గంటల నుండి 1:42 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:25 నుండి 11:09 వరకు మరియు మధ్యాహ్నం 2:54 నుండి 3:39 వరకు. శుభ సమయం ఉదయం 8:30 నుండి 9:20 వరకు మరియు సాయంత్రం 3:50 నుండి 4:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీరు తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. సంపూర్ణ ఆత్మబలంతో విజయసిద్ధి కలుగుతుంది. మీ మీ రంగాల్లో ప్రతిభతో తోటివారిని ఆకట్టుకుంటారు. మేషరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. సమయాన్ని సరిగ్గా నిర్వహించడం మీ విజయానికి కీలకమవుతుంది. అపార్థాలకు తావివ్వకండి. విశేషమైన ఏకాగ్రతతో ప్రయత్నాలు నెరవేరుతాయి. తోటివారి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. సహనం, సమర్థత విజయానికి మార్గం చూపిస్తాయి. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే సత్ఫలితాలు కలుగుతాయి. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పెద్దల అనుభవం మీకు మార్గదర్శకమవుతుంది. మీ యొక్క రంగాల్లో ముందు చూపుతో వ్యవహరించి విజయం సాధించగలుగుతారు. పనిలో నిబద్ధత మీకు విజయాన్ని సాధింపజేస్తుంది. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ఆలోచనలు ఫలిస్తాయి. మనశ్శాంతి లోపించకుండా తగిన జాగ్రత్త వహించండి. ఇతరుల సూటుపోటి మాటలు మిమ్మల్ని కొంత ఇబ్బందులకు గురిచేస్తాయి. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గానే ఉంటుంది. బంధుమిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ సందర్శనం చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కన్యా రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
సన్నిహితుల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సోదర సోదరి వర్గంతో కలిసి ఇష్టాగోష్ఠి సాగిస్తారు. తులారాశి వారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. స్పెక్యులేషన్ కి దూరంగా ఉండడమే శ్రేయోదాయకం. జీవిత భాగస్వామితో కొద్దిపాటి వివాదాలు తప్పకపోవచ్చు. ఇంట్లో కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. వృశ్చిక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా వస్తాయి. ప్రశాంతమైన ఆలోచనలతో రోజు గడుస్తుంది. సమర్థతను పెంచుకోగలుగుతారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. ఒక్కసారిగా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. సానుకూలంగా ఆలోచించి గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోండి. మధ్యవర్తిత్వాలు, పంచాయతీలు లాభించవు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. సంఘంలో ఉన్నతమైన వారు మీకు అనుకూలంగా వ్యవహరించడం కొంత ఊరట కలిగించే అంశమవుతుంది. వ్యక్తిగత సమస్యల నుండి బయటపడతారు. నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. కుంభరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Meena Rasi. ఎదుటివారి విషయాల్లో జోక్యం వద్దు. ధన వస్తు లాభాలు పొందుతారు. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మిత్రులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. Meena Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.